అందరికీ నమస్కారం అండి. ఇంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నటువంటి ఈ మొక్క మీ అందరికీ తెలిసిందే కదా. ఒక్కసారి చూడండి ఆకులు ఎంత పెద్దగా ఉన్నాయో. ఎంత పెద్దగా ఉన్నాయంటే దీని ఆకులు, దీని కాండం చాలా లావుగా ఉండటంతో పాటు దీని ఆకుల్లో విస్తరలాగా భోజనం కూడా చేయొచ్చు మనం. అంత పెద్దగా ఉంటాయి, అంత గ్రీన్గాను ఆరోగ్యకరంగా కనపడుతున్నాయి. కాండం దగ్గర నుంచి పై వరకు చూడండి. దీన్ని ఒక చిన్న టబ్బులో పెట్టడం జరిగింది. రెండు మొక్కలు వచ్చాయి, ఇంకో మూడోది కూడా చిన్నగా దూరంగా కనపడుతుంది. పైకి వస్తే మూడోది కూడా అక్కడ. ఏమైనప్పటికీ చిన్న టబ్బులో పెట్టినప్పటికీ దీనిలో వేసినటువంటి సాయిల్ వలన చాలా ఆరోగ్యంగా హెల్తీగా వస్తుంది. అయితే ఇందులో ముఖ్యంగా మీకు చెప్పాలనుకున్నది ఏమిటంటే, చేమదుంపలు అందరూ వాడుకుంటారు, కానీ చేమదుంప ఆకు వాడుకుంటారా అని చాలామందికి తెలియదు. ఈ ఆకుని కూరల్లో వాడుకుంటారు. అంతేకాకుండా పిండి వంటల్లో కూడా వడియా అని చేస్తూ ఉంటారు మహారాష్ట్ర ఏరియాలో. తెలుగు ప్రాంతంలో కూడా వాడుతూ ఉంటారు, కానీ వేరే రకంగా వాడుతూ ఉంటారు. ఈ వడియం చేసినప్పుడు చాలా రుచిగా ఉంటుంది, తినడానికి సైడ్ డిష్గా వాడుతుంటారు. దీని గురించి కూడా డీటెయిల్ వీడియో మీరు త్వరలో మీరు చేస్తున్నాను. అప్పటి వరకు ఈ వీడియో బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాం మరి. జై హింద్.